హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి మండే కదా, టిఫిన్ చేస్తున్నాను. దానికోసం నేను ఒక కొబ్బరి ముక్క తీసుకున్నాను అనమాట. హాఫ్ ముక్క తీసుకున్నాను. ఇంకా దాన్ని అట్లా ముక్కలు తీసేసి చక్కగా వెనకాల బ్లాక్ అంతా కట్ తీసి ముక్కలు చిన్నగా కట్ చేసుకొని చిన్న జార్లో వేస్తున్నాను అనమాట. ఈ దోశలు మాత్రం చాలా బాగుంటాయండి. సో మాకు ముగ్గురికి సరిపోని వేస్తున్నాను అనమాట. మిక్సీ పట్టేసుకుంటున్నాను. చిన్న జార్లోకి వస్తాయి అన్నమాట. మెత్తగా పట్టేసుకోవాలి. ఇంకా ఈవినింగ్ మేము టిఫిన్ కదా, అందుకోసమని వేస్తున్నాను. ఊరికే వేరే ఎందుకని కొంచెం అట్లా అయినాక కొన్ని మనం వాటర్ వేసుకోవాలన్నమాట. వాటర్ వేసేస్తే ఇంకా మెత్తగా అయిద్ది అనమాట. మనకు కొబ్బరి పాలు తీసుకోవచ్చు, కానీ కొబ్బరి ముక్కలు ఉంటేనే బాగుంటాయి అన్నమాట. కొబ్బరి పాల కంటే కొబ్బరితో కలిపి ఉండాలన్నమాట. ఇంకా మనం అట్లా రెండు తీసుకున్నాక 2 సార్లు వేసినా కదా అయిపోయింది. ఇంకా ఒక కప్పు ఏంటి మన ఉప్మా రవ్వ తీసుకున్నాను. హాఫ్ కప్పు పుల్లటి పెరుగు తీసుకున్నాను అనమాట. ఒక పెరుగు ప్యాకెట్ మొన్న ఏంటి వినాయక చవితి రోజు తెస్తే ఇంకా పెరుగు వాడట్లేదు కదా, వర్షాలు పడుతున్నాయని అట్లా ఉందని చెప్పేసి ఇప్పుడు ఈ టిఫిన్ రెడీ చేస్తున్నాను అనమాట. ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు వాటర్ అనమాట. అట్లా కలిపేసుకోవాలన్నమాట చిన్నగానే. సో చాలా చాలా బాగుంటాయి దోశలు. మనకు అప్పుడప్పుడు కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది అనమాట. లేకపోతే మనం దోశలు అంటే బియ్యం నానబెట్టి పప్పు నానబెట్టి చాలా టైం పడుతుంది కదా. సో అప్పటికప్పుడు కావాలంటే ఒక అరగంట లోపల మనకు అయిపోద్ది అనమాట. సో దానిలోకి సరిపోను సాల్ట్, కొంచెము కొబ్బరి పాలు పోస్తాం కదా మనము, స్వీట్ ఉంటాయి కాబట్టి అని ఉప్పు చూసేసుకోవాలన్నమాట. కొంచెం వేస్తే సరిపోతుంది, ఇంకా బాగా వేయక్కర్లేదు. కొంచెం సాల్ట్ వేసినాక కలిపేసుకొని దాని మీద మూత పెట్టేసి వదిలేయాలన్నమాట. ఒక 10 నిమిషాలు అట్లా పక్కకు పెట్టేసేయాలన్నమాట. సో 10 నిమిషాలు అయిపోయింది కదా, ఇంకా చూడండి అట్లా థిక్గా అయిద్ది అనమాట. రవ్వ అంతా నానేసి ఇప్పుడు ఆ రవ్వని మనం మిక్సీ జార్లో వేసేసుకుందాం. మామూలుగా పప్పు పట్టే బ్లేడ్ ఉంటుంది కదా, దాంట్లోనే వేసేసుకోవాలన్నమాట. థిక్గా అయింది, జారట్లేదు. ఇంకా అట్లా తీసి పక్కకు పెట్టేసిన ఇంకా వాటర్ వేసుకొని వేసేయచ్చు అనమాట. మనం దాన్ని కడిపేస్తే సరిపోద్ది. ఇంకా దాంట్లోకి ఇప్పుడు మనము పట్టిన కొబ్బరి అది ఉంది కదా, అది వేసేసుకోవాలన్నమాట. రెండు కలిపేసుకొని మళ్ళీ కొంచెం వాటర్ అది ఇది కలిపేసి దానిలో వాటర్ దీనిలో వాటర్ ఆ జారున గిన్నె కడిగిన వాటర్ వేసేసుకొని దాని మీద మూత పెట్టేసేసి దాన్ని మనము ఒక 2 సార్లు తిప్పినామంటే మిక్సీ జార్కు పెట్టేసి చక్కగా గ్రైండ్ అయిద్ది అనమాట. డైరెక్ట్ నేను ఒక చేతితో పట్టేసుకొని ఒక చేతితోని తీస్తున్నాను అనమాట. వీడియో స్టాండ్కి పెట్టలేదు, మామూలుగా తీసేస్తున్నా. ఒక 2 సార్లు పట్టేయగానే మెత్తగా అయిద్ది అనమాట. వేసేసుకుంటే అట్లాగైనా వేసేసుకోవచ్చు, కానీ ఇంకా ముక్కలు ముక్కలు చెక్కలు చెక్కలు ఉంటుంది.
మామూలుగా దిబ్బ రొట్టెలాగా వేసుకుంటాం అనుకుంటేనేమో అట్లా వేసేసుకోవాలి, బాగుంటుంది. మామూలుగా దోశల్లాగా వేసుకొని చట్నీతో తినాలంటే మనము మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. లేకపోతే అట్లా నానబెట్టింది డైరెక్ట్ కొబ్బరి కలిపేసి వేసేసుకోవచ్చు అనమాట, బాగుంటుంది. ఇంకొక అట్లా ఒక్క 10 నిమిషాలు వంట సోడా వేసేసుకొని పక్కకు పెట్టేద్దాం. వంట సోడా వేస్తేనే కొంచెం ఇట్లా స్పాంజిగా వస్తాయి అన్నమాట మనకు దోశలని. బాగా కలిపేసుకొని స్పూన్తో చూసిండ్రా ఎట్లా ఉన్న చిక్కటి పాలు మనము వేసినట్టు వస్తుంది అనమాట. స్మూత్గా ఉంటుంది పిండి మాత్రం, చాలా బాగుంటుంది. ఇంకా ప్యాన్ అనమాట ఇది. కర్రీ అంటే ప్యాన్లో అయినా పర్వాలేదు, మామూలుగా దోశల పెంక అయినా వేయచ్చు. కొంచెం మనకి ఇట్లా లొందలాగుంటే బాగుంటుంది అనమాట ఇది. దాంతో వేసేసుకోవచ్చు. చూసారా, అట్లాంటి ప్లాన్ తీసుకొని చక్కగా గరిటె, సాంబార్ గరిటె ఉంటాయి కదా డూమ్, దాంతో వేసేసుకోవాలండి. చూసిండ్రా వేస్తూ ఉంటే ఎట్లా వస్తుందో. సో అట్లా బొబ్బుల్స్ బొబ్బుల్స్ వస్తాయి అన్నమాట. నెమ్మదిగా మనం అట్లా స్ప్రెడ్ చేయాలి. అక్కర్లేదు మందంగా అనుకుంటే చేయనక్కర్లేదు. నేను కొంచెము పలసగా స్ప్రెడ్ చేసిన అనమాట. బాగా పలసగా కాకుండా కొంచెం చేసిన. వేసేసుకుంటే అట్లాగైనా వేసేసుకోవచ్చు. కానీ మాకు ఇంకా నేను ఆ ప్యాన్ ఎంత ఉందో అంత చేసిన అనమాట. దాన్ని చేసి అట్లా పెట్టేసిన. ఇంకా అది పెట్టేసి ఇక చుట్టూ ఆయిల్ వేసేసుకొని ఇంకా దాన్ని మూత పెట్టేసిన అనమాట. తీసేసుకుందాం. ఇంకా చూసిండ్రా బబుల్స్ ఎట్లా వచ్చినాయో అట్లా వస్తాయి అన్నమాట. చక్కగా తిప్పేయడమే. ఇట్లా చూసి ఇట్లా ముట్టుకుంటే స్పాంజి లాగా వస్తుంది అనమాట. మెత్తగా ఉంటాయి, ఇంకా తెల్లగా కనపడతాయి. ఇంకా మళ్ళీ అవి అది కాదనమాట, అంత బాగుంటుంది అనమాట. మేము ఇంకా చట్నీ వేసేసుకొని తినకూడదు. అట్లా పెట్టేసిన మెత్తగా ఇట్లా జారుతూ ఉంటుంది అనమాట. చాలా మెత్తగా ఉంటుంది. ఇంకొకటి వేసేసుకుంటున్నాను. ఇంకా ఎవరి వాళ్ళే వేసుకున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఒక 2 వేసేసి మా డాలి కోసం అని వేసినాను. తర్వాత నాకు వాళ్ళు వేస్తారనమాట. దానికోసం నేను వేసి పెట్టేసినాను. సో 2 వేసినాను. వేస్తే నేను తింటా అంటే తినవే అని చెప్పేసి ఒకటి ఆల్రెడీ వేసేసుకుంది కదా ఫస్ట్, అది తినేసింది అనమాట. చిన్నగా నేను ఇట్లా రౌండ్గా అంటున్నాను. సో అట్లా ఉంటే చక్కగా కనపడుతుంది అనమాట.
గరిటెతోని అనుకోవచ్చు. ఇంకా పలసగా వేసుకుంటే మామూలుగా మన దోశల పెంక మీద పలసగా కూడా వస్తాయి, కానీ ఇట్లా ఉంటేనే, ఇట్లా ముట్టుకుంటే మనకి ఇట్లా చక్కగా ఉంటాయి అన్నమాట. తింటా ఉంటే నోట్లో వేసుకుంటే పళ్ళు లేని వాళ్ళకైతే, చిన్నపిల్లలకైతే చక్కగా ఇట్లా పెడితే జారిపోతాయి గొంతులోకి, ఇంకా అంత బాగుంటాయి అన్నమాట. ఇది కొంచెం ఎర్రగా కాల్చినాను అనమాట. సరే, ఎంత బాగుందో కదా. సో అయిపోయింది, అది తీసేసిన అనమాట. తీసిన ఇంకా మళ్ళీ ఒకటి వేసేస్తా, వేసేస్తే వాళ్ళే తీసుకుంటారనమాట. చట్నీ తీసి వాళ్ళకి పెట్టి అవన్నీ పెట్టేస్తున్నా. అప్పటికి 8:30 అయిందనమాట. చిన్నగా అట్లా వేసేసి దాన్ని చూసిండ్రా, టైం అవుతూ ఉంటే ఇంకా బబుల్స్ ఎక్కువ వస్తాయి అన్నమాట. కాకపోతే ఒక రోజు ఒక రోజు వేసుకోవద్దు, కొబ్బరి కదా, మనం ఒక 1 అవర్ లోపలనే దాన్ని అది చేయాలన్నమాట. సో 2 దోశలు అయినాయి. మా డాలికి పెడదామని చెప్పేసి పిలుస్తున్నాను అనమాట. సో అది అబ్బా నేనే తినాలంటాను, నాయన నేను వేసుకుంటే నేనే తినాలంటే నువ్వే తినాలి కదా అని చెప్పేసి మేమన్నాము. మాకే దూలు కానిలే నువ్వు అని అంటే సరే అని చెప్పేసింది. ఇంకా అల్లం బెల్లం నిల్వ పచ్చడి పెట్టేసినాను కదా, అది వేసుకుందనమాట ఆమె. ఇంకా తింటా ఉంది. ఇట్లా ముట్టుకుంటే ఇట్లా ఊడొస్తున్నాయి అనమాట. అవి చూడండి అట్లా ఎంత మెత్తగా వచ్చేసినాయి. ఇంకా పెట్టేసుకొని తింటా ఉంది. ఇంకా నేను అల్లం పచ్చడి తినను కాబట్టి, బెల్లం ఉంది కాబట్టి, సో మేమేమో నిన్న ఓనగాయ పచ్చడి పెట్టుకున్నాం అండి. సో ఇదన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Thank you అండి. నమస్కారం.